గోవా గవర్నర్గా నియమితులైన పూసపాటి అశోక్ గజపతిరాజుని మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా మంగళవారం విజయనగరంలోని ఆయన బంగ్లాలో ఆయనను కలిసి తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ శాలువాతో సత్కరించారు. ఆయన్ను గవర్నర్గా నియమించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజాయితీకి మారుపేరు, అజాతశత్రువు అయిన అశోక్ గజపతిరాజుకు ఉన్నత పదవి దక్కడం పట్ల యావత్ ఆంధ్రులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తెలుగువారంతా ఇంకా గర్వపడే రోజు. మంచి విజన్ ఉన్న నాయకుడు అశోక్ గజపతిరాజుకి ఆయురారోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలి అని కోరుకుంటున్నానన్నారు.
గోవా గవర్నర్గా నియమించబడ్డ శ్రీ పూసపాటి అశోక్ గారిని శుభాకాంక్షలు తెలియజేయడం కోసం ఆయన బంగ్లాకి ఇందాక విచ్చేశాను. ఆయన కలిసి శుభాకాంక్షలు తెలియజేశాను. నిజంగా ఇది తెలుగు వారు అందరూ గర్వపడే రోజు. మరి ఒక మంచి వ్యక్తి, ఒక మహానుభావుణ్ణి ఇవాళ గోవా గవర్నర్గా నియమించడం ఇది తెలుగు జాతి అందరూ గర్వపడుతున్నారు. ఎందుకంటే అశోక్ గజపతి గారు నిజాయితీకి మారుపేరు, ఎటువంటి మచ్చ లేదు, ఒక అజాత శత్రువు, అందరినీ ప్రేమించే వ్యక్తి అశోక్ గజపతి గారు. మరి అలాంటి వ్యక్తిని మరి ఈవేళ ఏదైతే నియమించారో విజయనగరం ప్ర- ప్రజలే కాదు, యావత్తు తెలుగు జాతి, ఆంధ్రాలో, ప్రపంచంలో ఉన్న అందరూ కూడా గర్వపడుతున్నారు. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి నియమించడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. మరి అలా- అలాంటి వ్యక్తితో నాకు సాన్నిహిత్యం ఉండటం నిజంగా నా అదృష్టంగా భావం చేస్తున్నాను. మరి అశోక్ గజపతి గారు హయాంలో గోవా అభివృద్ధి చెందాలని డెఫినెట్ గా, ఎందుకంటే ఒక విజన్ ఉన్న వ్యక్తి అశోక్ గజపతి గారు. డెఫినెట్ గా అటు ప్రధానమంత్రి మోడీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ ఇవాళ ఆనందంతో ఉన్నారు. ఇవాళ అశోక్ గజపతి గారు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి మరోసారి ఆ వెంకటేశ్వరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.